హాయ్ ఫ్రెండ్స్, చూసారా పన్నీర్ దమ్ బిర్యానీ, రైతా, ఇంకా గులాబ్ జామున్ ఎంత బాగున్నాయి చూడండి. అసలు చూస్తుంటే ఏముంది, బిర్యానీ అయితే ఒక్క లెవెల్ కాదండి, సూపర్గా అదిరిపోయింది అంతే. తిని కొద్ది తినాలనిపిస్తుంది, ఎంత బాగా తిన్నానో. ఇంకా గులాబ్ జామున్ ఇప్పుడు తిని చూపిస్తాను మీకు, మీకు నోరు ఊరించేస్తా. అసలు ఇలాంటి గులాబ్ జామ్ తినాలి అంటే ఇలా ఇలా చూడండి, చూడండి ఒక్కసారి చూడండి, అసలు చూడండి ఎలా ఉంది, ఎలా ఉంది కదా.
ఆహా! సాఫ్ట్. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి.
ఆహా,
ఆహా!
అలా ఒక్కటి తిని అసలు అది చూడండి నోరంతా తీపితోటి ఎంత బాగుందంటే, ఆ నెయ్యి ఫ్లేవరు అది పర్ఫెక్ట్గా నేను వేసిన కొలతలతోటి మీరు చేసుకోవాలి ఖచ్చితంగా. అలా చేసుకుంటేనే మీకు ఈ రకంగా వస్తుంది. పిండి అనేది ప్యాకెటే, కానీ పాకంలో నేను ఎక్స్ట్రా వేస్తాను, నేతిలో వేస్తాను, నేను ఎలా చేస్తాననేది తప్పకుండా చూడాల్సిందే మీరు. నేను ఇవేం చేస్తాను తెలుసా, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కూలింగ్ది ఐస్ క్రీమ్ కూడా తెచ్చుకొని రెండు మిక్స్ చేసి తింటుంటే మీకు తెలియదులే.
భలే
అమ్మా ఏంటమ్మా, మా బన్నీ తల్లికి కూడా
హ్మ్. ఏంటమ్మా? హ్మ్.
అసలు ఏం లాక్కుంది చూడండి, అసలు లోపల వరకు కూడా ఎలా లాక్కుంది పాకం గులాబ్ జామ్ కదా.
హ్మ్.
అలా ఏపుకోవాలి పాకం, అలా లాగాలి, అప్పుడే ఆ టేస్ట్ అది. అసలు తిని కొద్ది ఇడిచిపెట్టబుద్ధి అవ్వదు.
భలే ఉంది.
మీకు తినాలనిపిస్తే కనుక పూర్తిగా వీడియో చూసేయండి.
సూపర్.
ఫుల్ వీడియో గులాబ్ జామున్ది పెట్టాను, ఇది లైవ్లోకి వెళ్ళి చూసేయండి. లేదంటే మళ్ళీ చేయమన్నా చేసేస్తాను, కానీ ఇప్పుడు చేయలేను, మళ్ళీ ఇప్పుడు చేసేసుకున్నాం కదా.
సూపర్ ఉన్నాయి. పన్నీర్ దమ్ బిర్యానీ అదిరిపోయింది. గులాబ్ జామున్ అదిరిపోయింది.
లింక్ పెట్టమంటే పెడతాను. నేను చేసిన ప్రాసెస్లో చేయాలండి, అప్పుడే ఇలా ఉంటుంది టేస్ట్. నేను ఎన్నిసార్లు మీరు అన్నా ఇదే మాట చెప్తాను, ఎందుకంటే నేను చేసిన గులాబ్ జామున్ నాకు అంత నమ్మకం, మా పిల్లలకి అంత ఇష్టం, ప్రాణం.
అవును.